అవునండి,
ఇప్పుడు మీ ఫ్లాట్లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి, అబద్ధం.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
నేను ఫ్లాట్ వదలలేదండి.
ఉమ్.
ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుటీడ్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
ఉమ్. మీరు ఫ్లాట్ వదులుకోవడానికి సిద్ధంగా ఉంది.
నేనే బయటికి వెళ్ళిపోయానండి, వదులుకోవడానికి సిద్ధంగా లేనండి. నేను అసలు ఏమీ మాట్లాడలేదు, ఏమీ లేదు, నేనే వెళ్ళిపోయానండి.
సార్ ఇప్పుడు మరి మల్హోత్రా ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది?
ఇప్పుడు మాల్
ఆ ఆడియోలో కూడా ఉంది, తను చెప్తోంది
అదే
ఇటు ఇటు కెమెరాలు వదిలే కెమెరాలు కెమెరాలు
నన్ను చంపేస్తాం, కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి తను కంప్లైంట్లో పేర్కొంది లావణ్య.
ఎవరు కంప్లైంట్లో పేరుకుందండి, ఏదైనా ప్రూఫ్ ఉందా?
ఇదే మల్హోత్రా
ఈవిడ ఈవిడ నేను మళ్ళీ చెప్తున్నానండి. So I can't talk on behalf of which is not right, which is not right. So ఈవిడ ఆవిడని బెదిరించిందండి, వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడింది, ఇదంతా జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి.
అంటే మీ ఇద్దరి మీద
I can't talk on behalf of which it's because it's not right.
అంటే Malvi ఎఫైర్
Sir ఇ- ఇంకొక ఇంకోటి క్లారిటీ ఇవ్వండి. అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా నేను పెళ్లి చేసుకోనని చెప్తున్నారు, కానీ ఆమె ఆమె చెప్తున్నటువంటి వాటిలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడనేది.
ఏమంటే పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశానని ఒక దగ్గర చెప్తుంది, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది.
అవును, ఉమ్, గుడిలో పెళ్లి చేసుకున్నామనే విషయం చెప్-
అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలుపెట్టినప్పుడు ఏ అబద్ధమైనా చెప్తారండి. నేను నించొని నిజం చెప్తున్నా. నేను ఇందాక కూడా నేను మీ భయపడి మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతాను కదా, నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కారు ఎక్కానంటే మా డ్రైవర్ తెలియక తీసాడు. అందుకే డ్రైవర్ని కూడా దిగమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆగుతారు మాట్లాడి వచ్చేద్దామని చెప్పి. నాకు అసలు మీడియాని అవాయిడ్ చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా కూడా వచ్చేవాడిని కాదండి.
అయితే మీరు మీరు లావణ్యతో సార్ అయితే మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి? తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా, లేకపోతే ముందు నుంచే వదులుకున్నారా?
ఏమండి రెండు మూడు ఏళ్ళు అంత బాగానే ఉందండి.
ఇటు ఇటు కెమెరా
ఆ తర్వాత మా దగ్గర ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి. అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి, ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి, నేను ఆవిడ దగ్గర ఉండాలి. ఆవిడ ఏమి ఏంటండి నాకు అర్థం కాదు ఇది.
అంటే మీ మీకు మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను, నన్ను పట్టించుకోలేదు వాళ్ళు అని అంటుంది అమ్మాయి.
చూడండి
మళ్ళీ చెప్తున్నా, కాదు, అబద్ధం, అబద్ధం.
చూడండి
ఆ ఇంట్లో కూడా ఆ ఇంట్లో కూడా కాదండి.
మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే మా ఇద్దరు గొడవలు జరిగాయి అంటుంది.
మీ మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడండి? సంవత్సరం క్రితం అండి.
ఓకే ఓకే
సంవత్సరం కూడా అవ్వలేదు అనుకుంటా.
raj tarun, మీ పైన వచ్చిన ఆరోపణల మీద మొత్తం మొదట ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
అసలు లావణ్య ఎలా పరిచయం
మీరు అంత గట్టిగా అడిగితే భయం వేసిందండి
ఇప్పుడు ఎలా పరిచయం ఎలా పరిచయం చెప్పండి, మొదటి నుండి చెప్పండి.
సార్? లావణ్య ఎలా పరిచయం సార్ మీకు? ఎక్కడ పరిచయం అయింది?
నాకు. హైదరాబాద్ హైదరాబాద్ కాదండి, నాకు బేసిక్గా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత
ఆగు ఆగు ఆగు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సరే సరే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం. సో నాకు వైజాగ్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా అప్పటి నుంచి పరిచయం అండి నాకు.
అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామనే రిలేషన్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు?
లేదండి, రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు, అప్పట్లో ఉండేదండి ఒక టూ త్రీ ఇయర్స్ అండి. ఆ తర్వాత లేదండి. బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి.
కొంచెం ఇటు రండి.
పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి. ఏమంటే మీరు అడిగే విధానం బట్టి ఎక్కడ కూడా భయం వేస్తుందండి.
కాదు సార్, ఎందుకంటే మీరు అన్నట్టుగా తనను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తనతో రిలేషన్, లేకపోతే తనతో రిలేషన్లో ఉన్న తర్వాత నుంచి ఒకరినొకరు ఇష్టపడి
జరగండి అన్న, మైకట్ పెట్టన్నా.
రిలేషన్స్లో ఉన్నామండి కాదండి, అంటే మనసులో ఎక్కడో ఉండేదండి, ఖచ్చితంగా ఉండేదండి.
పెళ్లి చేసుకున్నారా?
అంటే అంటే if everything works out well maybe అయితే బాగుంటుంది, మంచిది, డెఫినెట్లీ బాగుంటుంది, యా అయితే బాగుంటుందని ఖచ్చితంగా ఉండేదండి, అందులో డౌట్ లేదండి, అది ఖచ్చితంగా ఉండేది.
ఇటు చూడు, ఇటు చూడు అన్న,
బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని అది ఎప్పుడు జరగలేదండి అసలు. నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదండి. నేను ఎప్పుడు
మీతో
ఇప్పుడు కేవలం
కూడా
రిలేషన్లో ఉన్నప్పుడు మీతో సార్ మీతో
ఆమె పైన డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయని మీరు వెళ్ళిపోయారు ఆమె నుండి?
లేదండి.
రిలేషన్లో ఉన్నప్పటి నుంచే డ్రగ్స్ అలవాటా సార్ ఆమెకు?
చాలా కారణాలు ఉన్నాయండి.
మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
రెండు రెండు మూడేళ్ళ తర్వాత స్టార్ట్ అయిందండి.
అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది.
ఇటు ఇటు చూడండి.
ఏమంటే నేను నా జీవిత సారీ నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడూ డ్రగ్స్ ముట్టుకోలేదు, ముట్టుకోను. ఇది పచ్చి నిజం. కావాలంటే నా హెయిర్ ఇస్తా, నా బ్లడ్ ఇస్తా, అన్నీ ఇస్తా. ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అదే. నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు, ముట్టుకోను కూడా.
ఇప్పుడు లావణ్యను బలవంతంగా డ్రగ్స్ కేసులో ఇరికించారు తప్ప నాకు డ్రగ్స్తో సంబంధం లేదని చెప్తున్నారు.
ఏమండే ఏమండి ఒకటి చెప్తాను.
నలభై ఐదు రోజుల పాటు ఉన్నాను జైల్లో.
ఇప్పుడు నేను ఆవిడ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు. ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా. దీని నుంచి కూడా ఎవడో అవాయిడెడ్ it.
అంటే ఇప్పుడు మీరు రిలేషన్షిప్లో లేనప్పుడు
సార్, మీకు మాల్వి మల్హోత్రాతో ఉన్న రిలేషన్ ఏంటి?
ఏమండి, మేము కలిసి సినిమా చేసాం, అతి త్వరలో సినిమా రిలీజు, అతి త్వరలో సినిమా రిలీజు.
మరి ఆమె ఎందుకు లావణ్యతో ఫోన్లో
ఆమె
వాళ్ళు పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారు?
మాట్లాడింది?
ఈవిడ ఆమెతోనే కాదండి, నా నాతో పనిచేసిన డైరెక్టర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్లు చేసిందండి, అందరికీ ఫోన్లు చేసి బెదిరించింది.
కెమెరా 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 ఇక్కడ దగ్గర
అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే I can't talk on behalf of her. వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారంటే నా సైడ్ నుంచి నేను ఫైల్ చేస్తాను.
ఏమని చేస్తారు? ఏం చెప్తారు?
మీరు ఏం చేస్తారు
మీరు ఏం చెప్తారు?
కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశానని చెప్తాను.
మెయిన్గా ఇప్పుడు లావణ్య మీద ఏం ఆరోపిస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం చెప్పనండి, కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాతే మాట్లాడతాను.
సార్? ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకు రిలీజ్ చేసింది, దానిపైన మీరు ఏం చెప్తారు? అంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీరు లావణ్యని పెళ్లి చేసుకున్నారనేది కూడా చెప్తున్నది.
అదే అండి, మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పి చెప్పింది అంటున్నారు.
గుళ్ళో పెళ్ళి.
ఇందాక మీరు ఏం అడిగారు? పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు.
అవును,
ఓకే, అని చెప్తున్నారు.
చెప్పండి,
సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలనండి?
ఇది చూడండి,
ఉమ్. అంటే ఇప్పుడు మీకు సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్లో తనని ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఉంచారని?
నేను నిజం చెప్తున్నాను. ఏమంటే రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది, ఎందుకు రచ్చలు, ఎందుకు మనకి, ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి లేదండి.
మీరు ఆమెను పెళ్లి చేసుకున్నారా లేదా? ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఏమండి అదే అంటున్నా, మీతోని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది, దీంతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజం అండి?
అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసేవాళ్ళు, వినాయకుడి పూజ
ఏమండి కలిసి ఒక
సార్ ఇప్పుడు మీ
చేసేవాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు నేను జీవితాలు నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు, ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు.
కుటుంబ సభ్యులకి తను తెలుసా, లావణ్య తెలుసా?
ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళ, ఒక యువతితో మీరు గణపతి పూజ చేస్తారంటే పెళ్లి చేసుకుంటే చేస్తారు కదా.
ఏమండి మేము కాదండి, ఆహా మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారండి. గణపతి పూజ చేయడానికి పెళ్ళికి సంబంధం ఏంటండి?
అంటే ఆమెతో కలిసి కూర్చొని ఇద్దరు కలిసి చేశారని చెప్తున్నారు.
ఏమంటే ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళమండి. ఒకే ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూర్చొని ఎవరికైనా పూజ చేస్తాను అనలేం కదా.
Okay okay okay
living
ఎందుకు సార్, ఎందుకు
so
రిలేషన్షిప్ ఎందుకు?
ఇద్దరు ఒకే ఇంట్లో ఉండాల్సి వచ్చింది?
ఏమంటే we were live in relationship back then చెప్పా కదా అప్పట్లోని
ఇద్దరు రిలేషన్లో
okay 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 so మీ పేరెంట్స్ కూడా అప్పుడు పరిచయం చేయించారు అప్పుడు లివింగ్లో ఉన్నప్పుడు?
రెండు వేల ప తెలుసండి. మా పేరెంట్స్కి కూడా పరిచయం అండి, మా పేరెంట్స్ కూడా పరిచయం అండి.
ఓకే.
ఈ లావణ్య తమ్ముడు మీతో డబ్బులు తీసుకోవడము, డబ్బులు అడగడం, ఇది వాస్తవమా?
మీకు నేను నేను కంప్లైంట్ ఇస్తానండి, మొత్తం స్టేట్మెంట్ అనేది కంప్లైంట్లు అన్నీ ఇస్తాను. ఇచ్చిన తర్వాత
ఈ విషయం
డబ్బులు ఇచ్చింది వాస్తవం
మొత్తం నేను ప్రొడ్యూస్ చేస్తానండి.
గతంలో రేజ్ చేసినప్పుడు ఏమైనా సెటిల్మెంట్కి ఏమైనా పిలిచారా మీరు?
ఏంటండి
ఆమెకి
సార్ కొద్దిగా ముందుకు
ఏంటండి ఏం సెటిల్ ఏం సెటిల్మెంట్ అండి?
లావణ్యకి సెటిల్మెంట్ చేస్తామనేసి ఎప్పుడన్నా అన్నారు? సో ఈ విషయం ఒక్కోసారి పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు సెటిల్మెంట్
ఆమె నాతో చెప్పలేదండి. నేను సెటిల్మెంట్కి నేను ఎప్పుడు మాట్లాడలేదండి, ఆమె కూడా నాతో మాట్లాడలేదండి.
మరి మాల్వి ఆడియో కాల్లో కూడా అక్కడ మా మాల్వి కూడా అలాగే చెప్పింది.
ఈమె ఆవిడికి ఫోన్ చేసిందండి, ఆమె ఈవిడి కదా.
అదే వాళ్ళు
అది మళ్ళీ అదే సారీ అది కూడా మళ్ళీ చెప్తున్నా, అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది.
సార్ అటు కెమెరా
It's not right for me to talk on behalf of.
Um.
పదకొండేళ్ల రిలేషన్లో ఏనాడు raj tarun ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజే ఎందుకు కంప్లైంట్
Lavanya
ఏమండి ఏను ఏనాడు ఇబ్బంది పెట్టలేదు, ఏనాడు ఇబ్బంది పెట్టలేదు అనేది
చేయడానికి వచ్చింది? ఈ రోజే ఇవన్నీ వాస్తవాలు ఎందుకు బయట పెట్టింది? సార్, ఏనాడు ఏనాడు ఫిర్యాదు చేయని లావణ్య పదకొండేళ్ల తర్వాత ఈ రోజే ఎందుకు పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది? raj tarun గురించి ఎన్నో విషయాలు ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది?
ఎందుకంటే అండి నాకు తెలిసే అండి,
కెమెరా కెమెరా
బాబు
నేను నేను I been consulting legally because నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుందని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి. కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది, నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తను ఫైల్ చేసి ఉంటుందండి.
మీరు ఆమెను వదిలేసి వెళ్ళారనేటువంటి ఆరోపణ చేస్తుంది.
ఏమండి ఎప్పుడు అండి
అంటే మాల్వి ఇన్వాల్వ్ అవ్వడం స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయనేది తన వర్షన్.
ఏమండి ఆమె ఏదన్నా చెప్తుంది, ఏమన్నా చెప్తుంది.
కాదు
సార్, చివరిగా మీరు ఎప్పుడు కలిసారు సార్ లావణ్య?
సో చాలా రోజులు అయిపోయింది,
అంటే ఏళ్ళ
raj tarun, మీకు ఇప్పుడు
ఏళ్ళు కాదండి, మంత్స్ మంత్స్ అయిందండి.
ఏళ్ళ నెలల లేకపోతే అప్పటి వరకు?